ఏంటి ఫస్ట్ టైం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? కార్తీక మాసం లాస్ట్ డే కదండి. ఇక పోలిపాడ్యంకి దీపాలు వదలడం కోసం మార్నింగ్ 4కి లేచి ఫ్రెష్ అయిపోయి చలివిడి వడపప్పు అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ ఫస్ట్ ఇంట్లో పూజ చేసేసుకున్నాను. అండ్ తర్వాత బయట దీపాలు వదలడం కోసం అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ ముగ్గు వేసాను స్టార్టింగ్. అండ్ టబ్తో కూడా నీళ్ళు రెడీ పెట్టుకున్నాను. కార్తీక మాసం మనం నెలంతా పూజ చేసుకుంటాం, కానీ కొంతమంది కుదురుతుంది, కొంతమంది కుదరదు. నేనైతే కొంచెం అప్పుడప్పుడు స్కిప్ చేస్తూ పూజ చేసుకున్నాను కార్తీక మాసం నెలంతా. కానీ ఈ పోలిపాడ్యమి రోజున తెల్లవారుజామున చీకటితోనే లేచి ఈ పూజ చేసుకొని దీపాలు అవి వదులుకుంటే కార్తీక మాసం నెలంతా చేసుకున్న ఫలితం అయితే దక్కుతుంది. అసలు పోలిపాడ్యం అంటే ఏంటంటే, పూర్వం ఒక అత్తగారు నలుగురు కోడళ్ళు ఉండేవారు. అందులో ఆఖరి కోడలి పేరు పోలి. ఆ అత్తగారు ముగ్గురు కోడళ్ళని ఒకలాగా, ఈ పోలిని ఒకలాగా చూస్తూ ఉండేది. అలాగే ఈ ముగ్గురు కోడళ్ళతో కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున లేచి స్నానం చేసి దీపాలు పెట్టుకునేవారు. ఇలా నెల రోజులు చేసిన తర్వాత ఆఖరి రోజు అమావాస్య నాడు తెల్లవారుజామున లేచి ఆఖరి కోడలతో మేమందరం స్నానముకి నదికి వెళ్తున్నామని చెప్పారు. పోలికి కూడా చాలా భక్తి ఎక్కువ, తనకు కూడా దీపాలు పెట్టుకోవాలి అని ఉండేది. కానీ అత్తగారికి తెలియకుండా పూజలు కూడా చేసుకునేది. అందరూ నదికి వెళ్ళిపోయాక చల్ల చేసిన కవ్వంనకు అంటుకున్న వెన్న తీసుకొని పత్తి చెట్టు కింద ఉన్న పత్తి కాడను తీసుకొని వత్తి చేసి నూతి దగ్గర స్నానం చేసి దీపం వెలిగించుకుంది. ఆ భక్తికి మెచ్చి ఆకాశం నుండి పుష్పక విమానం వచ్చి పోలిని సశరీరంగా స్వర్గానికి తీసుకువెళ్లారు. అప్పుడు నది దగ్గర ఉన్న అత్తగారు మిగతా కోడళ్ళు పోలి స్వర్గానికి వెళ్తుంది అని చూసి పోలి కాళ్ళు పట్టుకున్నారు, వాళ్ళు కూడా స్వర్గానికి వెళ్ళడానికి. అప్పుడు విష్ణుమూర్తి ప్రత్యక్షమై, నువ్వు పోలిని విడిచిపెట్టి నీ మిగతా కోడళ్ళు తీసుకొని భక్తి శ్రద్ధలు లేకుండా దీపాలు పెట్టుకున్నావు, కానీ పోలి అలా కాదు, భక్తి శ్రద్ధలతో దీపాలు పెట్టుకుంది, అందుకే బొందెతో స్వర్గంలోకి తీసుకెళ్తున్నాను అని చెప్పి విష్ణుమూర్తి మాయమైపోతారు. సో ఇదండి పోలిపాడ్యం అంటే ఏంటో తెలిపే కదా. సో నేను దీపాలు అవి వెలిగించుకున్నాక ఈ కథ కూడా చదువుకుంటాను. సో మొత్తం ఇక్కడ పూజ పూర్తి చేసేసుకొని దీపాలు కూడా వదిలేశాను. సో ఫైనల్లీ పూజ అయిన తర్వాత నేను కాఫీ కలుపుకుంటున్నాను. ఫస్ట్ కాఫీ అయితే తాగేస్తే మంచి ఎనర్జీ వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ పిల్లలకి లంచ్ అది ప్రిపేర్ చేయాలి. సో అవన్నీ చెయ్యాలంటే ముందు కొంచెం కాఫీ పడిపోవాలి.
Hi guys, welcome back to my channel Sandhya Rekha Vlogs. And అందరికీ గుడ్ మార్నింగ్. అండ్ ఈ రోజుతో కార్తీక మాసం లాస్ట్ డే కదా. అండ్ పొలి పాడ్యమి, దీపాలు వదలడం. అండ్ నేనైతే ఈరోజు 4కి లేచాను. అండ్ ఫ్రెష్ అయిపోయి పూజ అది చేసుకొని అండ్ బయట దీపాలు కూడా వదిలేసుకున్నాను. అండ్ ఇప్పుడు మార్నింగ్ మార్నింగ్ కాఫీ తాగుతున్నాను. మా ఇంటి ముందు సన్ రైజ్ కనిపిస్తుంది. అండ్ సన్ రైజ్ చూస్తూ కాఫీ తాగుతున్నాను. ఈ పూజలు ఉంటేనే కదా మనం మార్నింగ్ లేచేది, లేకపోతే అస్సలు లేవు. అండ్ అరౌండ్ 6:30 అలా లెగుస్తాను. బట్ స్టిల్ 4 o'clock 5 o'clock లేవడం అనేది ఓన్లీ పూజల టైంలోనే జరుగుతుంది, లేదా ఏదైనా ఊర్లో వెళ్ళినప్పుడు జరుగుతుంది. సో నేనైతే కాఫీ ఎంజాయ్ చేస్తున్నాను సన్ రైజ్ చూస్తూ. సో మీరు కూడా చూస్తారా? గాయ్స్, ఇక్కడ నేను దోశల్లోకి చట్నీ చేశాను. అండ్ బీరకాయ పచ్చడి చేశాను. And cauliflower tomato curry, rasam and breakfast dosa. Okay guys, మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.